చూడలేదు సిస్టర్లు ఆడ వేరు.
వాడండి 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 వాడండి
వాయిస్
ధరించండి ధరించండి.
వాయిస్.
మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదు. ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారము శిక్షలు ఆ, హెవీగా వేయడం జరుగుతుంది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పనిష్మెంట్ గా పనిష్మెంట్స్ పెరిగాయి. సో మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదు. అదేవిధంగా వెహికల్స్ మీద డ్రైవింగ్ రైడింగ్ వెళ్లే వాళ్ళందరూ హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించడం వల్ల వాళ్ళ ప్రాణాలు సురక్షితంగా ఉంటాయి. ఆ, రోడ్డు ప్రమాదాలని ఓకే అక్కడికి ఆపేయండి, ఎడిట్ చేసుకోండి.
మేము చేస్తాం. ప్లీజ్ నినాదాలు చెప్పండి, నినాదాలు.
ధరించండి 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 ధరించండి.